వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం వచ్చే నువ్వు దా ఇంట్లో అడుగుతాను రా క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గా ఎవరని చెప్పి అన్న నా మరదల పేరు చెప్పాలి చచ్చాడు నా కొడుకు మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవర్రా జెని నాచురల్లీ జెని అన్న సెకండ్ సుజాత సుజాత ఇస్ గుడ్ అన్న థర్డ్ శ్రావణ్ రెడ్డి అన్న శ్రావణి లాంగ్ వన్ తీసుకుంటా బాగుంటది అన్న అరే సేమ్ చెప్తున్నాం రా బాబు 11th రాధ మనోరమ అన్న తెలుసు అరే అండ్ మర్దల పేరు చెప్పేదాకా వదిలేలేరా 14th 24th

మీరుగా అది బేరవాల్సింది ఏం చదువుకున్నారో నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వు నేను ఇంటర్ కోర్స్ చేసిన ఇంటర్ కోర్స్ ఆడ పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నేను ఇంటర్ కోర్స్ చేసిన ఈ ట్యూబ్ లైట్లు ఎంత చెప్తా టూ సిక్స్టీ సెంటీమీటర్స్ సార్ దాని ఆఫ్ ఎంత వన్ థర్టీ సెంటీమీటర్స్ టీషీ గుద్దలు పెట్ట ఫీల్ అయినా ఫీల్ అవ్వాలన్నా పర్లేదు అయితే మొత్తం పెట్టుకో బాయ్స్ నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోవచ్చు వేసుకొని వాడుకుంటుందిరా మన క్యాంపస్ లో ర్యాగింగ్ ఛాన్సే లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎమ్ నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ మీరు కోపంతో బయట కోసేషన్ సార్ ఎవరిని నేను నేనే ఒట్టుకున్నాను సార్ అబద్ధ మాత్రం చెప్పలేదు సార్ అది సార్ నా క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ సిగరెట్ కూడా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాంకింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ వేయండి నువ్వేంటోనీ ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే లేదా ఈ పిల్ల రాయాలని కంట్రోల్ చేయలేకపోతా ఇక్కడ నుంచి బాగా చేస్తామన్నా సార్ సార్ కాదురా సూపర్ సీనియర్ ఏమైందిరా ఏసీ పనిచేస్తలేదు మా వాటర్ పోయలేదేమో ఊరి నా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రే పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు నా కొడుకల్లారా వాళ్ళందరూ అంత భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు మహా ఇది ఏం చేస్తారన్న కాళ్ళ నూనె కాళ్ళ మీద పోస్తారు నేనే నూనె ఎందుకు పోస్తాను రా కోర్లు పటకారు తోటి బీక్తారు కోర్లు బీకుడు ఏంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా రేపు మేము ర్యాంగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు యాసిడ్ పోసుడు చాలా డార్క్ నా కొడుకు అన్నాడు ఎక్స్క్యూజ్ మీ అందంగా ఉన్నాడు కాకుండా ఎక్కేజ్ చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటారు నీకన్నా ప్రాబ్లమా సారీ సిస్టర్ సరే సరే Oh, mai chinar pe le cu mo. సారీ గర్ల్స్ సారీ జస్ట్ లోపిస్తారా ఆ అమ్మాయి స్మైలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తి వెళ్ళి వీళ్ళు పట్టుకోవాలనిపించిందిరా హోల్డర్ అవనా పుల్లారైన వారా స్మెల్ రామెల్ చూస్తావా కుక్క అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మే స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్డుగాడ తెరన్నారు నువ్వు అవును లడ్డుగాడ ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మనం ఎవరు చీసీ కాలేజ్ పోరిలా హలో లడ్డు దొడ్డుకి వినావా బిడ్డ దొడ్డుకి వినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రా వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు ఏం నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డ ఒక్కటే నమ్మా ఈ కొబ్బరి నూనె అది కాదురా కడ్రా వేసుకుంటే కట్ అయితే కదా కొబ్బరిని రాసుకుంటే కట్ కాదు ఏయ్ క్రేజీ మమనూ క్రేజీ అసలు డాగ్స్ అండ్ అరే స్టూడెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ ఆ బోర్డ్ చదవకుండా నేన క్యాంటీన్ లో కడిగి పెట్టిన తర్వాత మా కాలేజ్ స్టోరీ మరిపి కాలేజ్ లో గుర్తున్నా నా ఇక్క ర రాడు పోరా జేసీ కాలేజ్ నా కొడుకులు నేను కొట్టినట్టు కొట్ట మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా అన్నట్లు పద వాళ్ళిస్తారు బా

ఫస్ట్ టైం కాబట్టి కొట్ట ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రా మాడతాను కదా ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే ఇది కాదు నీది కాదు రాేమ అబ్బా అబ్బాస్ తీరుంటున్నారా ముక్కు మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా పిరెలా గుర్తు రాజు అది లడు వదిలేయ్ వదిలేస్తామన్నా ఆడ వచ్చి కొడతారు మీరు వెళ్ళి ఆడికి చోడ చెప్తారు అంతే కదా వదిలేస్తాం అరే మనం అలా క్యాంటీన్ లోపల పోతురా పెద్ద బౌడు పెట్టి తొప్పించుకున్నారు కదా చదివినాం అర్థమైంది అదే దేనికి పదేళ్ళ క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు అప్పుడు నేను ఆర్ఐ ప్రెసిడెంట్ జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు ఒక రోజు ఒకటే ఎగ్ పఫ్ పఫ్ ఈ ఉందా చీప్ వెరీ చీప్ ఇంద్రా చీపు పెద్ద పెద్ద గొడవలు అన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో అయినా అరవింద్ సమైతే చూడలేదా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్ లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు పోయి చూడు అప్పుడు భగవాన్ గారు ఏమన్నా తెలుసారా ఏం చిల్లరగాలు ఉన్నారురా మీరు వాళ్ళనే మనల్ని కాదు కొట్లాడు గిట్లాడు బయట ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం అప్పుడే రాదు కదా కాబట్టి ఒకళ్ళు వాళ్ళే చెప్పొచ్చుడు కొని గోల్ అది ఒకడే ఆడతాడురా రా చిన్నపిల్లల గొడవలొద్దు మెచ్చురు కాలుచిద్దాం చిట్టిలేద్దాం ఇంతకీ చిట్టిలో ఏమొచ్చిందన్న బాస్కెట్బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే భగవాన్ కంటిన్యూ వాళ్ళది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినా అసలు ఒక్కసారి గెలుస్తే కదా రైట్ నువ్వు నోర్మి వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా స్పాన్సర్షిప్ చేసి మరి తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే ఇప్పటిదాకా ఒక లెక్క ఇప్పటికే ఒక లెక్క మామా చరిత్ర తిరగ టైం వచ్చింది మామా అన్నా ఈ డీడి గారు చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం గెలుస్తున్నాం దింపుతున్నాం కట్టి ప్లేయర్ లా ఉన్నాడు నాకెందుకు సార్ కొడదాం అనిపిస్తుంది అంత కాన్ఫిడెంట్గా దింపుతున్నాం అన్నావు కదరా ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని గెలవాలని ఆశ ఉంటే చాలా మామా లేదా అట కూడా తెలవాలి పది సంవత్సరాల నుంచిరా పది సంవత్సరాల నుంచి ఓడిపోతాం రా ఎట్లరా ఇప్పుడు ఏంట్రా ప్లాన్ ఇది మోటివేట్ చేస్తా